సింగరేణి ఎన్నికల్లో AITUC ఘన విజయం సాధించడం ఖాయమని ఆ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య ధీమా వ్యక్తం చేశారు. సర్కారు సంఘాలను గెలిపిస్తే నష్టం తప్పదన్న వాస్తవాన్ని గ్రహించిన సింగరేణి కార్మికులు అన్ని ఏరియాలలో ఏఐటీయూసీని ఆదరించినట్లు తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసి పోటీ చేసినప్పటికీ కార్మిక సమస్యల పరిష్కారంలో AITUC రాజీపడే ప్రసక్తే ఉండదని చెబుతున్న సీతారామయ్యతో మా correspondent Pudar Kumar face to face.
Singareni ఎన్నికల సరళి గెలుపు పట్ల ఉన్న అంచనాలపై మనతో మాట్లాడేందుకు AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు సిద్ధంగా ఉన్నారు. సింగరేణి ఎన్నికల సరళి పట్ల మీకున్న అంచనాలు ఏమిటి?
సింగరేణి ఎన్నికల సరళి పట్ల నేను కాదు, మీరు కూడా చూస్తున్నారు పొద్దున్న నుంచి. నేనైతే ఇప్పుడు ఇది 5వ ఏరియా వచ్చింది. అన్ని ఏరియాల్లో కూడా కార్మికులు అత్యధికంగా ఏఐటీసీకి ఓటేస్తూ ఉన్నారు. ఇవాళ సర్కారు సంఘాన్ని గెలిపిస్తే పాత పద్ధతిలోనే మళ్ళీ వాళ్ళు సింగరేణి డబ్బులు వేల కోట్ల రూపాయలు తీసుకుపోతారు తప్ప సింగరేణి అభివృద్ధి జరగదు, కార్మికులకు సంక్షేమం జరగదని కార్మికులు అర్థం చేసుకున్నారు. కాబట్టే ఇవాళ కార్మికులందరూ ఏఐటీసీకి అత్యధిక మెజార్టీతో ఓట్లేస్తున్నారు. ఇంకా చోటా మోటా సంఘాలు ఉన్నాయి, హెచ్ఎంఎస్, సిఐటియు, బిఎంఎస్ ఇంకా ఉన్నాయి. వీళ్ళందరూ గెలిచేటోళ్ళు కాదు, పోయేటోళ్ళు కాదు, ఓట్లు చీల్చేటోళ్ళు. వీళ్ళు ఓట్లు చీల్చి ఆ అధికార పార్టీకి సహకరించేటోళ్ళు తప్ప వీళ్ళు గెలిచేటు. ఇప్పుడు చూడండి, 6 సార్లు ఎన్నికలు జరిగితే ఎప్పుడన్నా 2000 ఓట్లు దాటి వచ్చినాయి వాళ్ళకి. 2000 ఓట్లు రానోడు కూడా ఏదో అంటారు కదా, గుట్టో రాయిన తీలేనోడు ఎట్టో రాయి తీసినట్టు మేము గెలుస్తాం మేము చేస్తామని చెప్తుండే. ఇది ఒట్టి మాట. కార్మికులు అందరూ ఇవాళ గమనించారు. అందుకే ఇవాళ అందరూ వార్ వన్ సైడ్గా ఏఐటీసీకి ఓట్లేస్తున్నారు.
కానీ సర్కారు సంఘం అని చెప్పి విమర్శిస్తున్న మీరు తాజాగా టీబీజీకేఎస్ ఏఐటీసీకి మద్దతు ప్రకటించింది. ఇది మీకు లాభిస్తుంది అనుకుంటారా, నష్టం చేస్తుంది అనుకుంటారా?
టీబీజీ కేసే కాదు, నేను ఇవాళ శ్రీరాంపురం పోతే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి వాళ్ళు చెప్తుంది ఏంటంటే, సార్ మేము కాంగ్రెస్ పార్టీ కానీ మీకు ఓటేస్తున్నాం, ఎందుకంటే మీరు మొన్న మా ఎమ్మెల్యేల గెలుపుకి మా వాళ్ళకంటే ఎక్కువగా మీరు శ్రమ పడ్డరు, నిజాయితీగా పనిచేసిండ్రు, మీకే అసలు ఇది వదిలిపెట్టాలి. మా ఐఎన్టీయూసీ లీడర్లు ఒప్పుకోకపోవడం వల్ల కాంగ్రెస్ ఇప్పుడు ఐఎన్టీయూసీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మా వాళ్ళు కొద్దిమంది తిరుగుతున్నారు, కానీ మేము ఓట్లు మాత్రం మీకే వేస్తామంటున్నారు. మరి వద్దని చెప్పాలా వాళ్ళని? టీబీజీకేఎస్ వాళ్ళు కూడా ఏమంటున్నారు, మా పెద్ద లీడర్లు దొంగలు పోయి ఐఎన్టీసీలో చేరిండ్రు, మరి మేము మీకు సపోర్ట్ చేస్తామంటున్నారు, మేము వద్దనాలా? కార్మికులతో ఉండేవాళ్ళు ఎవరైనా, కార్మికులకి అన్యాయం చేయని వాళ్ళు ఎవరైనా మేము ఓటేస్తామంటే తీసుకుంటాం, వాళ్ళకి ధన్యవాదాలు కూడా చెప్తాం.
అసెంబ్లీలో దోస్తీ, సింగరేణిలో కుస్తీ, ఈ విషయాన్ని మీరు ఎట్లా సమర్థించుకుంటారు?
అసెంబ్లీలో దోస్తేం కాదు, మీరు చూసి ఉంటారు. మొన్ననే మా ఎమ్మెల్యే, సిపిఐ ఎమ్మెల్యే అసెంబ్లీలో ఏం అడిగాడు? సింగరేణిలో జరిగిన 60,000 కోట్ల కుంభకోణం మీద మీరు ఎంక్వైరీ జరపండి, ఆ ప్రభుత్వం చేసినట్టు మీరు చేయొద్దు అని చెప్పిండు. మరి దాని అర్థం ఏంటి? కాబట్టి అన్ని పార్టీలు ఉన్నాయి మన అసెంబ్లీలో. ఏ ఒక్క పార్టీ ఎమ్మెల్యేనైనా సింగరేణి అవినీతి మీద మాట్లాడిండా? ఒక్క సాంబశివరావు తప్ప. కాబట్టి ఎవరు కార్మిక వర్గ పక్షం ఎవరేందని కార్మికులు అందరూ అర్థం చేసుకున్నారు. కాబట్టి మేము సింగరేణిలో పోరాడే సంఘం ఏఐటీసీ, త్యాగాలు చేసిన సంఘం ఏఐటీసీ, అనేక మంది నాయకులు ప్రాణాలు అర్పించిన సంఘం ఏఐటీసీ, అనేక హక్కులు సాధించింది ఏఐటీసీ. తప్పనిసరిగా ఏఐటీసీ యూనియన్ కార్మికుల పక్షాన్ని ఉంటుందని తెలియపరుస్తున్నాం.
మొత్తంగా గెలుపు పట్ల మీకున్న అంచనా ఏమిటి? ఎన్ని ఏరియాల్లో గెలవబోతుంది ఏఐటీసీ?
11 ఏరియాలలో కూడా అత్యధిక మెజార్టీతోటి ఏఐటీసీ గెలుస్తుంది. ఇంకొక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నా. గతంలో 6 సార్లు ఎన్నికలు జరిగితే 3 సార్లు ఏఐటీసీ గెలిచింది. ఆ 3 సార్లు గెలిచినప్పుడు కంటే మెజార్టీ ఈసారి ఎక్కువ వస్తుంది. కార్మికులు అందరు కూడా ఇవాళ పట్టుదలతోటి ఏఐటీసీని గెలిపించుకుంటేనే మనకి హక్కులు రక్షించబడతాయని పట్టుదలతోటి ఓటేయడానికి సిద్ధం ఉన్నారు. కాబట్టి అత్యధిక ఓట్లు వస్తాయని మేము చెప్పగలుగుతున్నాం.
Thank you. Singareni సంస్థలో వార్ వన్ సైడ్గానే కొనసాగుతోందని, సంస్థ వ్యాప్తంగా ఉన్న 11 ఏరియాల్లో ఏఐటీసీ ఘన విజయం సాధించబోతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు ఆ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.